ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం అతి శక్తివంతమైన, అతి పురాతనమైన ఒక శక్తిపీఠంలో ఉన్నాము. మన హైదరాబాద్ బల్కంపేటలో ఉన్న రేణుకా ఎల్లమ్మ దేవాలయం. ప్రస్తుతానికి విశేషంగా ఇక్కడ అమ్మవారి కళ్యాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. 3 రోజుల పాటు ఈ కళ్యాణ కార్యక్రమాలు అయితే ఉంటాయి. భక్తులు ఎక్కడెక్కడి నుంచి తరలి వస్తున్నారు. విశేషంగా వాళ్ళు బోనాలు సమర్పిస్తున్నారు. సో వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ కోరికలు కోరుకుంటూ ఉన్నారు. దీర్ఘకాలికంగా ఏదన్నా వ్యాధులున్నా, అలాగే దుష్ట శక్తులు వెంటాడుతున్నా, మనం ఏదన్నా కోరికలు కోరుకున్నా కూడా వెంటనే నెరవేర్చే పవర్ఫుల్ గాడ్ రేణుకా ఎల్లమ్మ. అలాగే ఇక్కడ ప్రజెంట్ మనం ఏర్పాట్లు అయితే చూసుకుండొచ్చు. వేలలో లక్షల్లో జనం వస్తున్నారు కాబట్టి దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం కొంతమంది భక్తులతో అయితే ఇంటరాక్ట్ అవుదాం.
చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి బోనం ఎత్తుకోవడం ఇంకా సంతోషంగా ఉంది.
ఓకే, లైక్ ఇప్పుడు విశేషంగా మీకు బోనం సమర్పించినప్పుడు అమ్మవారు ఎప్పుడన్నా మీ కల్లోకి వచ్చి ఏదన్నా చెప్పడం, ఎలాంటి సందర్భాలు మీరు ఫేస్ చేశారు ఎప్పుడన్నా?
నేను నైట్ ఏ రోజైతే బోనం చేద్దాం అనుకున్నానో ఆ రోజు నుంచి ఇక నైట్ అయితే పూర్తిగా నిద్ర పట్టలేదు నాకు.
ఓకే.
అమ్మవారు వచ్చి మాట్లాడినట్టుగా ఉన్నట్టుగా చాలా ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్ ఎక్కువ కనిపించాయి నాకు. అందుకే చాలా సంతోషంగా బోనం ఎత్తుకొని వచ్చినాను.
30 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసాం, అంటే నా చైల్డ్హుడ్ నుంచి. సో <clears throat> ఈ ఇయర్ అది ఫుల్ఫిల్ అయిందండి. సో that is the reason ఈసారి మేకతో చేస్తున్నాం. అందుకే బోనం
సో మొత్తానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేకతోటి వస్తానని కోరుకున్నారు. ఓకే.
బోనం అన్నది అమ్మవారి ఫేవరెట్ అదన్నది. సో ఆమెకు ఇచ్చే దాంట్లో is the first priority అనమాట. మేజర్లీ మేక అనేది పక్కన పెట్టినా కూడా మేజర్ ప్రయారిటీస్ బోనం. సో ఎవరైతే మొక్కుంటారో వాళ్ళు కోరుకునే వాళ్ళు కంపల్సరీ బోనం ఎత్తుకుంటే లైఫ్ టైం మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే వాళ్ళకు ఎనీ టైం అమ్మవారు తోడు ఉంటుంది అనమాట. ఇక.
ఇక్కడైతే ఏర్పాట్లు చాలా బాగా జరుగుతున్నాయండి. కళ్యాణం కూడా చాలా వైభవంగా జరిగింది. ఇప్పుడు మేము ఎక్కడ ఉప్పల్ నుంచి వచ్చాము దర్శనానికి. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. పద్ధతులను పాటించడానికి ఇది ఒక మంచి అవకాశం అండి.
మనం చేయడం వల్ల రేపటి మన తరం కూడా మన పిల్లలు కూడా చేస్తారు. బోనాలు అనేది అందరికీ సామరస్యంగా ఉండడానికి, అందరం కలిసికట్టుగా చేసుకోవడానికి ఒక నిదర్శనం అండి అది. అమ్మవారికి మనం సమర్పిస్తున్నాము బోనము అని చెప్పి అంటే ఆమె మీద ఉన్న మన భక్తి, మన సాంప్రదాయాలను మనము ముందుకు తీసుకెళ్తున్నామని.
సో అమ్మవారిని విశేషంగా ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మిరాకిల్స్ లేదంటే మంచి జరిగింది?
చాలా మిరాకిల్స్ అయిందండి ప్రతిసారి.
మా జీవితంలో అయితే మా బాబు యుఎస్ వెళ్తానా, ఇది కెనడా వెళ్తానన్నాడు లాస్ట్ 3 years back. అయితే నాది మంచిదైతే పంపించండి, ఒకవేళ ప్రాబ్లం అయితే పంపించకండి అమ్మా అని వచ్చి మొక్కుకున్నాను. ఒక 10 రోజులే ఉండింది వెళ్ళే
వెళ్ళే ముందు
వెళ్ళే ముందు.
10 days before packing మొత్తం అయిపోయింది. అయితే తను ఏమనుకుందంటే ఆ రోజు నేను ఏడ్చుకుంటూ కూర్చొని పడుకున్నాను. బాబు వచ్చి బాగా ఏడుస్తున్నానని క్యాన్సిల్ చేసుకున్నాడు. డబ్బులు ఇదైందే సరే పోనీ పోతే పోయిందని మానేసుకున్నాడు. నెక్స్ట్ మంతే కరోనా వచ్చి కుప్పలు కుప్పలు చనిపోయారు ఫ్రాన్స్ లో. అయితే మా బాబును రక్షించింది మా అమ్మ, మా తల్లి మహాత్మ. ఆమెను ఎంత వేడు ఉన్న ఒక్కడే బాబు నాకు.
లేకపోతే ఉన్న ఒక్కడు అక్కడికి వెళ్ళేవాడు చాలు.
వాడు అక్కడికి వెళ్ళేవాడు, అక్కడ వాళ్ళు తల్లడిల్లేవాడు, ఇక్కడ మేము తల్లడిల్లేవాడు. కరోనాలో మనం ఎంత ఇబ్బందులు పడ్డాం చూసారు.
అవును
ఇది నిదర్శనం, ఇది సత్యం.
ఇదే అమ్మ ఉందన్న సత్యం ఇదేనండి.
సత్యం ఇదే.
ప్రతిదీ
చెప్తుంటే కూడా నాకు ఒళ్ళు అనేది ఇట్లా గూస్
అవును,
అవుతుంది.
బంప్స్ అనేది వస్తుంది.
గూస్ బంప్స్ వస్తున్నాయి.
నాకు ఒక్కగా ఒక్క కొడుకును కాపాడిన మహాతల్లి ఈమెను నేను అసలు ఏదే జన్మలెత్తినా నేను వదులుకోలేను.
తల్లి ఏమే
ఆమెను నేను పూజిస్తుంటాను, సేవిస్తాను.
చాలా సత్యం అండి, చాలా సత్యం తను.
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇక్కడ వసతులు మీకు ఎలా అనిపిస్తున్నాయి? ఏంటి మొత్తం ఇక్కడ వాతావరణం ఎలా ఉంది?
మాది మూడు చింతలపల్లి, అక్కడ కేసీఆర్ ఫామ్ హౌస్ సైడ్, అక్కడి నుంచి వచ్చాం.
ఓకే.
చాలా సత్యం గల తల్లి అమ్మవారు. చాలా రోజుల నుంచి నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటా. ఇక్కడ సౌకర్యాలు కూడా బాగానే. నేను కళ్యాణానికి మిస్ అయిన ఉంటాయి, అందుగురించి ఇప్పుడు ఉదయమే పరిగెత్తుకుంటూ వచ్చేసిన అమ్మవారి దర్శనం చేసుకుందామని.
అమ్మవారి దయ వల్ల, అమ్మవారిని ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరిగాయి ఇప్పటి వరకు?
మంచిగానే జరిగింది.
సార్ మీరు చెప్పండి, ఎలాంటి మీ కుటుంబానికి ఎలాంటి మంచి జరిగింది అమ్మవారి దయ వల్ల?
ఇక కులదైవం
సంతానం కాకపోతే సంతానం కలిగింది.
కాబట్టి గౌడ్స్ మేము అమ్మవారు ప్రత్యేకంగా కొలుస్తుంటాము. అందుగురించి అమ్మవారి దయ వల్ల ఉద్యోగాలన్నీ అందరు సంతోషంగా ఉన్నారు. ప్రజలు కూడా అందరు బాగుండాలని చెప్పి, దేశం అందరూ వర్షాలు బాగా కురవాలని చెప్పి కోరుకుంటున్నాం.
అమ్మ, మీకు ఎప్పుడన్నా అమ్మవారి కల్లోకి వచ్చి ఏమన్నా సందేశం ఇవ్వడం జరిగింది ఎప్పుడన్నా ఏదన్నా?
అంటే నాకు సంతానం లేనప్పుడు ఆమె అనుగ్రహించింది.
ఓకే,
నాకు ఒక పాప, ఇద్దరు బాబు కలిగింది.
అమ్మవారి దయ వల్ల మీకు సంతానం కలిగింది. ఓకే.
లేట్ అయినా.
సో ఇప్పుడు ఎవరైతే నేటి యువత ఉన్నారో చాలా వరకు తెలియకపోవచ్చు కొంతమందికి. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు ఈ బోనాల గురించి కావచ్చు, అందరూ వచ్చి బోనాలు ఇవ్వడం ద్వారా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే నేటి యువతకి ఏం చెప్తారు మీరు?
IT company వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు కూడా అమ్మవారిని బోనం ఎత్తుకునేంత స్థాయికి ఎదిగి వాళ్ళకు కూడా అమ్మవారు పిలిపించుకొని బోనం సమర్పించుకునేటట్టు చేసుకోవాలి, చేయాలి. వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షల జీతాలు సంపాదిస్తున్నారు. వాళ్ళు కూడా యువత కూడా ముందుకు వచ్చి అమ్మవారిని కొలవాలి.
పురాణ కాలంలో అప్పుడు చాలా బాగా జరిగేది.
అవును.
ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్ అయిపోయింది, హైటెక్ అయిపోయింది, రాలేకపోతున్నారు, అంతా వేరే విధంగా అలవాటు పడిపోతున్నారు. సంప్రదాయం లేకుండా అయిపోయింది దేవుడిది. దేవుడు అని మొక్కాలంటే రావాలి, వచ్చి అమ్మవారు కొలవాలి.
అవును.
వచ్చి నేను ఉద్యోగంలో నేను పోలేకపోతున్నా, ఇక అమ్మవారిని నేను టీవీలో చూసుకుంటా అంటే కాదు, వచ్చి బోనం మొక్కేయాలి, అమ్మవారు సమర్పించుకోవాలి, ఆమె ఆశీర్వాదం పొందితే ఆ కుటుంబం అంతా చల్లగా ఉంటుంది.
శ్రీమాత్రే నమః. మహావిద్యా మహామాయాం సర్వశక్తి స్వరూపిణి భక్తానాం ఇష్టదాత్రీం చ రేణుకాంబా మహం భజే. ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం రోజున అమ్మవారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణోత్సవంలో భక్తులు విశేషంగా అంటే చాలామంది, కొద్ది లక్షల మంది అమ్మవారి కళ్యాణంలో పాల్గొంటారు. అంతేకాకుండా మహావైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణానికి ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందుతుంటారు. అమ్మవారు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ స్వయముగా వెలిసింది కాబట్టి అమ్మవారిని కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులకు కూడా ప్రగాఢ నమ్మకం ఉంది భక్తులకు. కాబట్టి అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వేలాదిగా తరలి వస్తుంటారు. ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే చివరి ఆదివారం అమ్మవారికి బోనాలు జరుగుతుంటాయి. నిన్న మంగళవారం కళ్యాణం జరిగింది. ఈరోజు బుధవారం సాయంకాలం అమ్మవారికి రథోత్సవం జరుగుతుంది. ఈ యొక్క రథోత్సవంలో కూడా చాలామంది భక్తులు, స్థానికులు కూడా పాల్గొని అమ్మవారి యొక్క సేవ చేసుకుంటారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం అనేది ఒక విశేషమైనది. ఎందుకంటే అమ్మవారికి దండం పెట్టుకొని ఒక మట్టి కుండ తీసుకొచ్చి దానికి అలంకరణ చేసి అందులో పసుపు వేసి అన్నం వండుతారు. లేకపోతే బెల్లం పొంగలి అలాగే అమ్మవారికి వండి అందులో పెట్టేసి దానిపైన యాప కొమ్మలు వేసి రెండు దీపాలు పెట్టి ఆ దీపం వెలిగించి అమ్మవారికి వారి యొక్క కోరిక చెప్పుకొని బోనం సమర్పిస్తున్నారు. ఆ యొక్క బోనం అమ్మవారికి నివేదన చేస్తే వారి యొక్క కోరికలు కూడా నెరవేరుతాయని భక్తులకు ప్రగాఢ నమ్మకం. అప్పుడు బోనాలంటే అమ్మవారికి ఓన్లీ పసుపుతో చేసిన అన్నము, కొద్దిగా బెల్లం ముక్క, ఇంత పెరుగు వేసుకొని తీసుకొస్తారు. కానీ ఇప్పుడు అమ్మవారికి ఆ బోనంలో అలా ఏం లేదు, అన్ని వంటలు తీసుకొచ్చి సమర్పించి అమ్మవారికి సమర్పిస్తుంటారు.
గురుగారు, ఈ మధ్యన మీడియా ఛానల్స్ లో మా ఒంటి మీదకి అమ్మవారు వచ్చిందని చెప్పి ఎవరు పడితే వాళ్ళు కెమెరా ముందుకు వచ్చి సో వాళ్ళ ఇమేజ్ ని పెంచుకుని టీఆర్పీ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇక చెప్పేది అంటే అంత అమ్మవారే చూసుకుంటుంది, దాన్ని మనం చెప్పేది ఏముండదు. ఎవరికైతే అమ్మవారు వస్తుందో అనిపిస్తుందో అలాంటి వారు ఎవరు ప్రచారం చేయరు పెద్దగా. ఎందుకంటే ఏదున్నా అమ్మవారు చూసుకుంటుంది కాబట్టి అది వాళ్ళకే తెలియాలి.
అమ్మవారి యొక్క కోరిన కోరికలు ఇచ్చేటువంటి తల్లి ఎల్లమ్మ తల్లి. ఈ తల్లి దగ్గర అనుకున్నది అనుకున్నట్టు అయిపోతుంది. నీళ్లు అమ్మవారికి ఇక్కడ నీళ్లు తీసుకెళ్ళి ఆ స్నానం చేసినా తాగినా బావిలో వెలిసినటువంటి అమ్మవారు మొత్తం ఎల్లమ్మ తల్లి ఇక్కడే ఉంది, కానీ ఇంకెక్కడా లేదు, భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. అటువంటి ప్రతీతి కలిగినటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయంలో విశిష్టమైనటువంటి పూజలు చేసుకున్నా కూడా అనుకున్నట్టు అయిపోవటం, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వటం, మరి అదే కాకుండా కళ్యాణ ఉత్సవానికి ఇతర రాష్ట్రాలు, ఐదారు రాష్ట్రాల నుంచి జనాలు తరలి వస్తూ ఉంటారు. విశేషంగా జరుగుతుంది. ఆషాఢ మాసంలో బోనాలు ముఖ్యంగా ఆదివారం, మంగళవారం విశేషంగా జరుగుతాయి. అందులో ఆ బోనాలు ఎత్తుకుని చేసుకుంటే వాళ్ళకి ఆ సకల ఆరోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు, భవభాగ్యాలు కలుగుతాయి అని చెప్పేసి ప్రతీతి, బాగా నమ్మకం. ఆ నమ్మకంతో వస్తే అమ్మవారు చక్కగా చల్లని చూపు చూస్తుంది. అందరూ కూడా బాగా సుభిక్షితంగా ఉంటారు. ఆషాఢ మాసంలో ఎక్కువగా జాతర జరుగుతుంది. ఆ జాతరలో విశేషంగా భక్తులు పాల్గొని వారి వారి కోరికలు అనుకున్నట్టుగా అవుతుంది. అది ఒక దృష్టాంతరం. అమ్మవారు నాగదేవతకు కూడా విశిష్టంగా కలిగేటువంటి విషయం ఏంటంటే, వారి వారి జాతకరీత్యా కుజదోషం కానీ ఏమన్నా ఉంటే వారికి నిర్మూలన చేసి అభిషేకం చేసుకుంటే, ఒక 5 వారాలు అభిషేకం చేసుకుంటే ఆ యొక్క నాగదేవతకు కోరిన కోరికలు ఇచ్చి కుజదోషాలన్నీ కూడా పోతాయి. విశేషంగా ఆ తల్లి నిజస్వరూపం చూపించి చాలామందికి, చాలా వాళ్ళకి, భక్తులకి కోరిన కోరికలు ఇచ్చేటువంటి తల్లి ఎల్లమ్మ తల్లి.
నేను ఒక 25 సంవత్సరాలు, 20-30 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉంటాను అమ్మవారికి. చాలా మంచిగా అనిపిస్తుంది. బోనాలు చేసిన బోనాలు నేను ఎత్తుకుంటాను, బోనం ఎత్తుకుంటాను. బోనం ఎత్తుకున్నప్పుడు చాలా చాలా అంటే చాలా ఆమె నాకు ఒక శక్తిని ఇస్తుంది. నాకు శక్తి లేకున్నా, లోపల శక్తి లేకున్నా నాకు ఒక శక్తి నాకు లోపల వచ్చేస్తుంది. ఏ నొప్పులు ఉండే అప్పుడు బోనం ఎత్తుకున్నప్పుడు మంచి అమ్మవారి దర్శనం చేసుకున్న బోనం ఎత్తుకున్నంత వరకు కూడా బాగుంటుంది. ఆమె సత్యం చాలా బాగుంది, మాకు మంచిగా చూపిస్తుంది, అన్ని చూపిస్తుంది. ఆమె మొక్కినంత క్షణమే మంచిగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. గురుగురు పట్టుకొని, చేతిలో గురుగురు పట్టుకొని నేనున్నాను, నీకు భయపడకు, నా మొక్కు నువ్వు చేస్తుండు, నన్ను మరవద్దు అని చెప్పింది.
మేము ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఈ సంవత్సరం బోనంతో వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. మేము కుటుంబ సభ్యులం అందరం కలిసి రామంతపూర్తో వచ్చాము. రామంతపూర్ నుంచి వచ్చాము.
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు మీరు?
ఎవ్రీ ఇయర్ దర్శనంకి వస్తాము. ఈ ఇయర్ బోనం తీసుకొని వచ్చాము.
ఓకే.
మా ఇంట్లో చాలా శుభకార్యాలు జరిగాయి. 2 ఇయర్స్ మా అన్నయ్య మ్యారేజ్ అయింది, నా మ్యారేజ్ అయింది. సో మాకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. మా అన్నయ్యకి కొడుకు, నాకు కొడుకు పుట్టాడు. సో తను మా అన్నయ్య కొడుకు ఫస్ట్ బర్త్డే. సో అందుకే సెలబ్రేట్ చేద్దామని ఫస్ట్ బోనం చేసుకొని నైట్ సెలబ్రేట్ చేస్తాము. సో అందుకే ఇక్కడ వచ్చాము.
చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారు ఏం మొక్కుకున్నా అది ఇస్తుంది నాకు. చాలా సంతోషం.
ఏం లేదండి, భక్తి శ్రద్ధతో చేస్తే అమ్మవారు ఏదైనా తప్పు అయినా సరిదిద్దుకుంటుంది. ఫస్ట్ ఇంపార్టెంట్ భక్తి. భక్తి ఉంటే చాలు, అమ్మవారు ఏదైనా తప్పు చేసినా కానీ సరిదిద్దుకుంటుంది. అది అమ్మ లీల మనకు తెలియదు, మనం ఏం చెప్పలేం కూడా, దాన్ని జడ్జ్ చేయలేం. సైంటిఫిక్ గా అది మనం జడ్జ్ చేయలేం. కానీ అది పురాతన నుంచి వస్తున్న కాలం నుంచి అది అమ్మవారి లీలానే అనుకుంటామండి. అంతే.
బిచ్చగాళ్ళకు న్యాయం ఉన్నది, మాకు న్యాయం లేదు. ఎందుకు లేదు? అది కావాలి మాకు. శివశక్తి పొందిన వాళ్ళమేమో దెబ్బలు సంవత్సరము దెబ్బలు కొట్టి మమ్మల్ని పడేసిర్రు. మేము జోగురాలం. బిచ్చగాళ్ళకు మా మీద వేసే అధికారం ఉన్నదా? అది కావాలి మాకు. మళ్ళీ ఒకటి రెండోది, మేము శివశక్తి వందినోళ్ళము, ఎదుర్కోళ్ళకు ముందే వస్తాం మేము. జోగిని కాడు గుంజుకొని కొమరవెల్లిలో కానీ, కనకదుర్గమ్మ కానీ, ఎక్కడ గోల్కొండ కానీ, ఇక్కడ కానీ, సికింద్రాబాద్ కానీ మేము పేరు పొందినోళ్ళం. పుట్టు జోగురాళ్ళం. పుట్టు జోగురాళ్లకు తప్పుంటే నువ్వు మాట్లాడండి, కానీ మాత్రం శివశక్తులకు గణనాథులకు అందరికి శనార్థి చెప్తున్నా. కానీ ఇటువంటి చెయ్యొద్దు. ఏ ఆడపిల్ల అయినా చేయొద్దు, ఏ మొగోడైనా చేయొద్దు.
అయితే అమ్మ, ఇప్పుడు చాలా మంది ఒంటి మీదకి అమ్మవారు వచ్చిందని చెప్పి చాలా మంది డ్రామాలు ఆడుతున్నారు ఈ మధ్యన. ఆ కెమెరాల ముందుకు వచ్చి ఏం చెప్తారు? వాళ్ళ గురించి ఏం చెప్తారు?
కొంతమంది శివసత్తులు ఉన్నారు ఇంట్లో. తక్కువ దేవుడు రానోళ్ళు పైసలు ఇచ్చి దేవుడు తెచ్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. బండారు రుద్దుకొని దేవుడు వస్తుందన్న చాలా మంది ఉన్నారు ఇక్కడ.
చెప్పండి అమ్మా, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి చెప్పండి అమ్మా.
ఏర్పాట్లు చాలా మంచిగా జరిగాయి సార్. అంటే ఎందుకంటే నేను ఇందులోనే 40 ఏళ్ళు అయింది. 40 ఏళ్ళ నుండి చూస్తున్నాము, పండుగలు చేస్తున్నాము, బోనాలు చేస్తున్నాము, అగ్గిపటాలు పటాలు దక్కినాము, అగ్గిగుండాలు దక్కినాం. అయితే ఏమైందంటే మన పరిస్థితులు బాగలేక పిల్ల ఒక దిక్కు, తల్లి ఒక దిక్కు, అందరం ప్రతి ఒక్క సంసారం సెల్ల చెదారం అయిపోతున్నాం. అందులో మేము అయినా మా తల్లిని మేము నిలుపుకున్నాం, మా గుండెలో నిలుపుకున్నాము. ఎన్ని కష్టాలు వచ్చినా, బస్సు పోయింది, ఆటోలు కొట్టినాయి, ఈ కాళ్ళు ఆపరేషన్ అంటున్నారు. అయినా మేము అట్లే మా తల్లిని పట్టుకొని ఈయనే ఉంటున్నాం, ఎంత పెద్ద ఆమె కూడా. అయితే మేము అక్కడ నుండి ఇక్కడ నుండి వచ్చి గుడి మాది ఎప్పుడు చెప్పలేదు సార్. ఇంత బొట్టు పెడతామా, పైసలు అడగం, వాళ్ళ దయ, వాళ్ళు ఇస్తే తీసుకుంటాం, వాళ్ళు ఇవ్వకుంటే తీసుకోం. కానీ మాకు తల్లి అంటే ప్రపంచంలో ఎవరిని లెక్క చెయ్యం సార్. మాకు సత్యమైన తల్లి ఎల్లమ్మ తల్లి. నేను పరాయి ఊరు నుండి వచ్చిన సార్, ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగంతో వచ్చిన. ఇప్పుడు నేను 40 ఏళ్ళ నుండి ఈ తల్లిని పట్టిన తల్లి నాలో వచ్చింది. అన్ని చేసిన, ప్రతి ఒక్క పండగలు చేసిన, అన్ని చేసిన తల్లి మాత్రం సత్యం గల తల్లి సార్. ఎక్కడ ఎన్ని లోకాలు వెళ్ళినా, ఎంత గండాలు వచ్చినా, ఎన్ని యాక్సిడెంట్లు అయినా ఇట్లే పసిబిడ్డనే పుట్టినట్టు మమ్మల్ని తీసుకుంటుంది సార్. అమ్మవారి తల్లి మమ్మల్ని ఎల్లప్పుడూ కోట్ల జనాలను పరిపాలిస్తుంది.
ఎప్పుడు వచ్చేది, కానీ ఈసారి మాత్రం కళ్యాణానికి రావాలని వచ్చాము. కానీ నిన్న ఓడిబియ్యం పోయడం కుదరలేదు చాలా జనాల వల్ల. ఈ రోజు వచ్చి ఓడిబియ్యం ప్రతి ఒక్కరికి తెలుసు బల్కంపేట అమ్మవారు.
నేను లాస్ట్ ఇయర్ కళ్యాణానికి వచ్చాను. ప్రతి సంవత్సరం వస్తాను. లాస్ట్ ఇయర్ మొక్కున్నాను, నాకు మ్యారేజ్ కావాలి, నా లైఫ్ ఒక సెటిల్మెంట్ కావాలని. నిన్న మళ్ళీ నెక్స్ట్ కళ్యాణానికల్లా నేను వస్తాను, మళ్ళీ నా కళ్యాణం అయితే నాకు పెళ్ళి అయింది.
సో నీకు మ్యారేజ్ అయిపోయింది అమ్మవారి దయ వల్ల. ఓకే, సో అమ్మవారి దయ వల్ల ఒక మిరాకిల్. లాస్ట్ ఇయర్ పెళ్లి కాలేదు, మొక్కుకున్నారు, ఇప్పుడు పెళ్లి అయిపోయింది.
చాలా విశిష్టత కలిగిన అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ ఇండియా వైడ్ అందరికీ తెలుసు. అయితే ఈమెను ప్రార్థించి మనస్ఫూర్తిగా మనం నమ్మి ప్రార్థిస్తే ఏమనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది, కంపల్సరీ జరుగుతుంది. మనం నమ్మాలంతే. అమ్మవారికి మనము మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఏం అడిగినా ఇస్తుంది అమ్మ. బోనాలు చేసేటప్పుడు అయితే ఇక్కడ గవర్నమెంట్ బాగా ఫెసిలిటీస్ కల్పించారు. ఇప్పుడు వచ్చే అంటే ఇప్పుడు మా వైఫ్ కూడా బాగా బోనాలు చేస్తారు. సంవత్సరంలో 3-4 సార్లు చేస్తారు. బోనాలు చాలా పద్ధతిగా చేసుకోవాలి. ఇప్పుడు యూత్ అంతగా అవగాహన లేదు. తెలుసుకొని విశిష్టత ఎట్లా చేయాలని తెలుసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది.
దిల్సుఖ్నగర్ కొత్తపేట నుంచి వస్తామండి ప్రతి సంవత్సరము. ఇక నిన్న రష్ ఎక్కువ ఉంటుర్రు అనేసి నిన్న రాలేదు, ఈ రోజు దర్శనం.
బోనం ఏమన్నా సమర్పించారా మీరు ఏమన్నా?
మేము ప్రతి సంవత్సరం బోనాలు చేసేవాళ్ళం, మా మమ్మీ వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ క్రౌడ్ వల్ల మేము చేయలేకపోతున్నాం. అందుకే ఇప్పుడు చేతనవుతలేదని 2 సంవత్సరాల నుంచి నెక్స్ట్ డే వస్తున్నాము. అంతా మంచిదే అనిపిస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం చిన్నగా ఉన్నప్పటి నుండి వస్తాం మేము.
భక్తితోనే వస్తాం మేము, చిన్నప్పటి నుంచి వస్తాం.
50 సంవత్సరాల నుంచి.
బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం చాలా ప్రత్యేకత ఇక్కడ. ఎందుకంటే అమ్మవారు బావిలో వెలిసిన అమ్మవారు కాబట్టి చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇక్కడ ఏది అనుకున్న కోరిక మటుకు ఆ కోరిక నెరవేరుతుంది. అందుకే భక్త జనాలు ఇంతగానో వస్తున్నారు. మొన్ననేమో ఎదుర్కోలయ్యాయి, నిన్న కళ్యాణం అయింది, రేపు రథోత్సవం ఉంది.
అవును.
రేపు రథోత్సవంలో మహిళలు జనాలు అందరూ రేపు చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకంటే మేము ఇక్కడ మాది రేణుకా ఎల్లమ్మ సేవా సొసైటీ. మేము దగ్గర దగ్గర 400 మంది ఉన్నాం. మేము ఇక్కడ ప్రతి మంగళవారము, శుక్రవారము, ఆదివారము 20 మందిని కంపల్సరీ ఇక్కడ వాలంటీర్స్ గా చేస్తాం. మేము పొద్దున్న నుండి సాయంత్రం 5 వరకు, పొద్దున్న 8 నుండి 5 వరకు చేస్తాం. ఎందుకంటే ఈ దేవాదాయ శాఖ వాళ్ళు మాకు ఈ అవకాశం కల్పించారు. మా ఏంటంటే మా team leader first secretary నేను, తను ప్రెసిడెంట్ దీప్తి గారు, నేను వైస్ ప్రెసిడెంట్. మా సార్ వచ్చేసి శ్రీనివాస్ గౌడ్ సార్.
ఓకే.
మాకు ఇక్కడ అధికారం కల్పించింది ఆయనే కాబట్టి ఇప్పుడు దగ్గర దగ్గర మేము సంవత్సరం నుండి చేస్తున్నాము. మా 400 మెంబర్స్ ఉన్నారు. ప్రతి మంగళవారం క్లౌడ్ చాలా ఉంటుంది. ఎందుకంటే ఇంత క్లౌడ్ ఉంటుందంటే అమ్మవారు మహిమనే కదా అది.
అవునవును.
అమ్మవారు కోరికలు తీరుస్తున్నారు కాబట్టి ఇంత జన భక్త బృందాలు వస్తున్నారు మనకి.
అవును. అవును. ఇప్పుడమ్మా ఎవరైతే బోనం పెట్టాలనుకుంటున్నారో నేటి జనరేషన్ యువత ఉన్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు? వాళ్ళు ఎలా పెట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి?
అంటే అమ్మవారికి బోనం ప్రీతికరం ఆమెకి. ఎందుకంటే తను అత్తగారింటి నుండి అమ్మవారింటికి వస్తుంది. అమ్మగారింటికి వచ్చినప్పుడు ఏంటంటే మన మహిళలందరూ అమ్మకి బోనం సమర్పిద్దాం అంటే తనకు తొలి బోనం అంటే మన మహిళలందరూ ఇంటి ఇంటికి బోనం అంటే అమ్మవారికి భోజనం తీసుకొచ్చి అమ్మవారికి బోనం సమర్పిస్తారనమాట. దాని ప్రత్యేకత అదే. ఎందుకంటే అమ్మ అత్తగారింటి నుండి అమ్మగారింటికి వస్తుంది కాబట్టి అమ్మవారికి మన మహిళలందరూ, మన ఎక్కడెక్కడ ఉన్న మహిళలు కూడా అమ్మకి సమర్పిస్తే మనల్ని చల్లంగా చూస్తుంది కాబట్టి మంచిగా చూడాలి, జనాలను మంచిగా చూడాలనేసి చెప్పి అమ్మ సంకల్పము, ప్రజల సంకల్పం. అది
చెప్పలేని అంత అద్భుతాలు. అసలు తల్లి మనకు కరుణించిందంటే అది మన అదృష్టము, అది మా అదృష్టం. ఈ రోజు మేము ఈ సేవ చేస్తున్నాం అంటే కూడా మా అదృష్టము, ఆ తల్లి అనుగ్రత అంతే స్వామీజీ.
మా రీసెంట్ గా మన ఆలయానికి నీతా అంబానీ గారు కూడా వచ్చారు కదా, సో ఏంటి చూసారా మీరు దగ్గరుండి చూసారా? విరాళం ఏమైనా ఇచ్చారా టెంపుల్?
విరాళము భారీగా ఇచ్చారని అయితే మాకు తెలిసింది, పేపర్ న్యూస్ కూడా వచ్చింది. ఎందుకంటే అంత దూరం నుండి అమ్మవారు వచ్చారంటే ఇక్కడ ఎంత పవర్ఫుల్ ఆమెకు తెలిసింది కాబట్టి తను వచ్చింది ఇక్కడ.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ లో మా ఒంటి మీదకి అమ్మవారు వచ్చిందని చెప్పి చాలా మంది వచ్చి డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేనే అమ్మవారిని, అమ్మవారి స్వయంగా నాకు చెప్పారు అంటున్నారు కదా, ఏమంటారు దీని గురించి?
దీనికి కొంతమంది నిష్టగా ఉన్న వాళ్ళకు మటుకు అమ్మ కంపల్సరీ ఉంటుంది. కానీ కొంతమంది అట్లా పైసలు ఇది చేసుకోవడం కోసం కొంతమంది కూడా అట్లా ఇది చేస్తున్నారు. వచ్చి అమ్మవారు నిష్టగా ఉన్న అమ్మవారు అయితే వాళ్ళ ముఖంలోనే కళ అనేది వేరుగా ఉంటుంది.
నమస్కారం అండి. యాక్చువల్లీ నేను గుడిలో సేవ చేస్తాను, గర్భగుడిలో నిత్యం సేవ చేస్తూ యా, మార్నింగ్ సాయంత్రం చేస్తాము.
నిత్యం సేవ చేస్తూ ఉంటారు ఇక్కడే అమ్మవారి సేవకులు.
సో మా గుడి గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. సో యాక్చువల్లీ ఈ కళ్యాణం గురించి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో అవి ఎక్సైటింగ్ చూడాలంటే చాలా ఇది ఉంటుంది, ఎక్కడెక్కడ నుండో వస్తూ ఉంటారు. సో ఆ జనాలను చూసి మేము ఎక్సైటింగ్ అవుతాము, ఇలా చేయాలి అలా చేయాలని. మా పంతులు గారు కూడా చాలా నిత్యంగా వాళ్ళు అలంకారం చూసి వేరే వాళ్ళు ఎక్కడెక్కడ నుండో బాంబే, ఢిల్లీ ఎక్కడెక్కడ నుండో ఫోన్ చేసి ఈ అలంకారం ఎలా చేస్తారు అని అడుగుతారు అనమాట. సో మా పంతులు గారు కూడా చాలా గ్రేట్ అసలు. ఇక్కడ మెంబర్స్ కూడా చాలా మంచి వాళ్ళు. కానీ మేము కోరుకున్న కోరికలన్నీ అయితే తప్పక తీరుస్తుంది. సో వచ్చిన ప్రజలు కూడా మాకు చెప్తూ ఉంటే మేము ఇంకా ఎక్కువ ఇదైపోతాం. మాకు అంటే నేను ఏదైనా సంకల్పం చేశాను అనుకోండి, అది తక్షణం అయిపోద్ది, అదైతే ఉంది. వచ్చిన ప్రజలు కూడా మాకు చెప్తూ ఉంటారు, మాకు ఇదయింది అదయింది అని ఉండిలో వేయడము, అది మాకు చూస్తుంటే ఇంకా మా కన్నులు పండగ అవుతుంది. అసలు అలాంటి భక్తులు, ఇలాంటి అమ్మవారు మేము ఆమెకు సేవ చేస్తున్నామంటే మాకు ఇంకా ఎక్సైటింగ్ ఉంటది.